అండర్ వరల్డ్ అన్న, గ్యాంగ్స్ అన్న, గ్యాంగ్స్టర్స్ అన్న రామ్ గోపాల్ అని పేరు గుర్తొస్తుంది. ఆయనకి బేసిక్ గా క్రైమ్ అంటే ఇష్టం. క్రిమినల్స్ ఎలా ఆలోచిస్తారు ఏంటి నాకు ఇరవై ఏళ్ళుగా తెలుసు. ఇండియాలో జరిగిన ప్రతి క్రైమ్ లో ఎవరు ఎందుకు చంపారు, విట్నెస్లు ఎవరు, వాచ్మెన్ పేరేంటి, అటు చెల్లి పేరేంటి చెప్తారన్న.
టూ మచ్ రే, టూ మచ్.
ఇక్కడ కూర్చున్న మేము అందరం సత్య నుంచి సత్య టూ మధ్య పెరిగిన వాళ్ళమే. అప్పుడు స్ట్రగుల్ అవుతూ ఇప్పుడు మైక్ మాట్లాడుతూ ఇలా ఉన్నాం. ఆయన దగ్గర పనిచేసిన ఒక నలభై మంది డైరెక్టర్లు అయ్యాం. కెమెరామెన్లు కావచ్చు, ఎంతమంది యాక్టర్లు, ఇలా రకరకాల వందల మంది ఉన్నారు. మొన్న ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ని కలిసాను నేను. రామ్ గోపాల్ వర్మ ఎక్కడ ఆయన అడిగారు. ఆయన బాంబేలో ఉంటారండి అన్న. ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొడుతున్నాడని చెప్పారు ఆయన. సార్, ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలని తెలియదండి, ఎగ్గొట్టడం మాట పక్కన పెట్టండి. ఆయనకి జోబులో డబ్బులు ఎంత ఉన్నాయో తెలియదు, బ్యాంకులో ఎంత ఉన్నది తెలియదు ఆయనకి. ఆయన అడ్డం పెట్టుకుని బతికిన మేమందరం వందల కోట్లు ట్యాక్స్ కడుతున్నాం. మేమందరం ఆయన ఇచ్చిన గిఫ్టే, ఆయన వదిలేయండి అని చెప్పా.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
Subscribe for more movie.